ముందరికి సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధి నామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని సంక్షుప్తిని పొందాలని చెప్పి వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది అందరూ కూడా ఆ వేదమాత యొక్క అనుగ్రహంతో మంచి ధైర్య సాహసాలతోటి ఇళ్లలో నిర్వహించాలనేటటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధింలా అని చెప్పి వేదాశీర్వదనం చేస్తున్నారు వేద పండితులు అందరూ కూడా సావధాన చిత్తుల్ని నిశ్శబ్దాన్ని పాటిస్తూ ముఖ్యంగా ఈ యొక్క